Hi hello friends, welcome to my channel. కొత్తింట్లో డే 1 అయితే ఇలా స్టార్ట్ అయింది. ఇంటి నిండా లగేజ్తో అయితే స్టార్ట్ అయింది డే 1. మేము గృహప్రవేశమైన నెక్స్ట్ రోజే లగేజ్ అయితే షిఫ్ట్ చేసేసాము. గృహప్రవేశానికి చాలా అయితే అలసిపోయామండి. బట్ లగేజ్ మాత్రం నెక్స్ట్ రోజు ఎందుకు షిఫ్ట్ చేసామంటే ఇంకా ఆఫీస్కి లీవ్స్ అయిపోతాయి అనేసి లగేజ్ ఇక్కడికి వచ్చేస్తే తీరిగ్గా సర్దుకోవచ్చు కదండి, అందుకే షిఫ్ట్ అయితే చేసేసాము. కానీ ఈ లగేజ్ అంతా చూస్తుంటే ఎంత భయం వేస్తుందో తెలుసా, ఇదంతా ఎప్పుడు సర్దుతామనేసి. ఎక్కడ చూసినా లగేజ్, కిచెన్లో బాక్సెస్, సో సామాన్లు అన్నీ ఇలా పెట్టేసి అయితే వెళ్ళిపోయారు. లగేజ్ సర్దడం స్టార్ట్ చేద్దామంటే నాకేమో స్టార్టింగ్ ప్రాబ్లం. ఏదైనా స్టార్ట్ చేయాలంటే అయితే చాలా బద్దకిస్తాను. స్టార్ట్ చేశాకైతే కంప్లీట్ చేస్తాను, కానీ ఆ స్టార్ట్ చేయడమే కష్టం నాకు. ఇలా లగేజ్ చూస్తూ ఉంటే ఇంకా టెన్షన్ వస్తుందనేసి మా పాపని తీసుకొని కిందికి సైక్లింగ్కి అయితే వెళ్ళాము. అపార్ట్మెంట్లోనే కింద 2-3 రౌండ్స్ అయితే వేపించుకొని వచ్చాను. తనకు కూడా ఎగ్జైటింగ్ ఉంది ఫస్ట్ టైం కొత్త ఇంట్లో సైకిల్ తొక్కడం. నెక్స్ట్ ఇంటికి వచ్చేసి ఆర్డర్ ఇచ్చుకున్న తినేసి మధ్యాహ్నం మంచి స్లీప్ అయితే వేసేసాను. లేచిన తర్వాత ఆకలేస్తుందని రిటర్న్ గిఫ్ట్స్లో ఇచ్చిన స్వీట్ బాక్స్ అయితే తీసుకున్నాను, స్వీట్స్ తిందామనేసి. రిటర్న్ గిఫ్ట్స్లో స్వీట్ బాక్స్ ఇంకా ఒక బ్రాస్ లాగా కనిపించే ఒక బాక్స్ అయితే ఇచ్చాము. దాన్ని నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. వాసిరెడ్డిలో ఇలా మినీ స్వీట్ బాక్స్ అయితే తీసుకున్నాము. ఇందులో 4 స్వీట్స్ అయితే పెట్టిస్తారు. ఇది వచ్చేసి ఈచ్ బాక్స్ 140 అయితే పడింది. అమౌంట్ వచ్చేసి మనం ఏ స్వీట్ సెలెక్ట్ చేసుకుంటామో దాన్ని బట్టి కాస్ట్ అయితే వేస్తారు. మేము సెలెక్ట్ చేసుకున్న స్వీట్స్కి అయితే 140 రూపీస్ అయితే అయ్యింది. స్వీట్ బాక్స్లో నాకు ఇష్టమైన స్వీట్ అయితే తీసుకొని తింటున్నాను. అదేంటంటే కోవా కజ్జికాయ. స్వీట్ తింటే ఎనర్జీ వచ్చి పని చేసుకుందాము అనేసి అనుకున్నాను. బట్ ఎనర్జీ రాకపోవడం పక్కన పెట్టి నిద్ర అయితే వచ్చేసింది. అందుకే కాసేపు అయితే ఇంకా నిద్రపోయాను స్వీట్ తినేసి. మళ్ళీ ఎంత అలసిపోయామంటే ఏం తిన్నా నిద్ర వచ్చేస్తుందండి. సో అలా కాసేపు పడుకొని అయితే లేచేశాను. నిద్ర లేచిన తర్వాత ఈ న్యూస్ పేపర్ అయితే చూశాను. ఇందులో చనిపోయిన ఆవిడ నేమ్ నా నేమ్ ఒకటే. సో అది చూస్తే అనిపించింది, మనము ఉన్నంతకాలమే కదా ఏదైనా, ఒక్కసారి చనిపోయిన తర్వాత లైఫ్ ఇంకా ఏముంటుందో ఎవరికీ తెలీదు. చనిపోయిన తర్వాత మనం ఏమవుతామో కూడా తెలీదు. కాబట్టి ఉన్నంతకాలం హ్యాపీగా అయితే ఉండాలి. నెక్స్ట్ కిందికైతే వచ్చేసామండి నేను మా పాప. ఈ హ్యాండ్ ఎక్సర్సైజ్ చేసే దాంతో అయితే మేము ఆడుకుంటున్నాము. ఏమాట అంటే ఇద్దరము తిప్పాలి, ఎవరిది ఫస్ట్ ఆగిపోతే వాళ్ళు అవుట్. సో ఈ ఆట అయితే ఆడుకుంటున్నాం ఈ హ్యాండ్ ఎక్సర్సైజ్ చేసే దానితో. పిల్లల్ని ఎంగేజ్ చేయాలంటే కొత్త కొత్త ఆటలు అయితే క్రియేట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ కాసేపు ఇంకా స్వింగ్ ఆడుకొని అయితే విజేతకైతే వెళ్ళిపోయాము. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.